Tollywood star hero power star Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తూ ఉన్నారు. దీంతో సినిమాల బాట పక్కన పెట్టిన విషయం తెలిసిందే. ఇటీవలే పవన్ కళ్యాణ్ గారు హరిహర వీరమల్లు సినిమాతో మన ముందుకు వచ్చారు. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారి కొడుకు అకిరా నందన్ సినీ ఎంట్రీ ఇస్తే చూడాలని కొన్ని రకాలుగా వార్తలు వస్తున్న విషయం తెలిసిందే. ఆయన అభిమానులే కాకుండా ఇతర ఇండస్ట్రీ అభిమానులు కూడా అకిరా నందన్ సినీ ఎంట్రీ ఇస్తే చూడాలని ఎదురు చూస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఎటు రాజకీయాలతో బిజీగా మారడంతో ఆయన కొడుకునైనా థియేటర్లో చూసుకోవాలని అభిమానులు అనుకుంటున్న విషయం తెలిసిందే. అయితే కొన్ని రోజులుగా వినిపిస్తున్న వార్తల ప్రకారం అకిరానందన్ని సినీ ఎంట్రీ ఇస్తే చేయించాలని మెగాస్టార్ చిరంజీవి గారు భావిస్తున్నట్లు కొన్ని రకాల వార్తలు వస్తున్న విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం అకిరా నందన్ సినిమా ముహూర్తం ఫిక్స్ చేశారట మెగాస్టార్ చిరంజీవి గారు. దీంతో సంతోషంలో ఉన్నారట పవన్ కళ్యాణ్ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మొదటగా మెగాస్టార్ చిరంజీవి గారి ఒక సినిమాలో కెమెరాలో అకిరా నందన్ నటిస్తారని కొన్ని రకాలుగా వార్తలు వచ్చాయి. పవన్ కళ్యాణ్ గారి ఓజీ సినిమాలో కూడా ఆయన నటిస్తున్నారంటూ కొన్ని వార్తలు వైరల్ అవడగా ఇప్పటి వరకు అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు ఏదేమైనా అకిరా నందన్ సినిమా ఎంట్రీ ఇస్తే చూడాలని అభిమానులు తెగ వెయిట్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇలా పవన్ కళ్యాణ్ గారి కొడుకు అకిరా నందన్ సినిమా ఎంట్రీ గురించి వార్తలు నెట్టింట్లో తెగ వైరల్గా మారుతూ ఉన్నాయి.